ఈ వీడియోలో మనకు ఒక అద్భుతమైన స్టోన్ లభించింది. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. Hi friends, welcome to J C R wonders. ఎంతో కష్టపడి అడవులు, కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, నదులు, పర్వతాలు, అతి భయంకరమైన ప్లేస్లో వెతుకుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి వీడియోకి, తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా నేను జొన్నగిరి నుండి vajrakarur మార్గం వెళ్తూ ఉండగా వయా గుత్తి నాగసముద్రం మీద నేను వెళ్ళగా బైక్ల మార్గంలో ప్రయాణించాను ఫ్రెండ్స్. బైక్ మార్గంలో ప్రయాణిస్తుండగా దాదాపు vajrakarur చేరుకుండేలోగా ఒక రైల్వే బ్రిడ్జి వచ్చింది. ఆ వంతెన కింద నుండి నేను బయలుదేరి వెళ్ళాను. అక్కడ ఒక కొండగుట్ట ప్రాంతంలో ఒక రోడ్డులాగా సాఫీగా దారి చేశారు. ఆ మార్గంలో వచ్చాను. ఆ ప్రాంతంలో ఇలాంటి గులకరాళ్ళు ఎన్నో మెరుస్తూ కనిపించాయి. అక్కడ చాలా సేపు పరిశీలించంగా దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు నేను ఎంతో ప్రయాసపడి ఈ విధంగా వెతకడం జరిగింది. అలా జరగడం వల్ల చాలా కొన్ని సెమీ ప్రీషియస్ స్టోన్స్ మరియు అద్భుతమైన ముడి వజ్రపు నిర్మాణాలు నాకు లభించాయి. ఈ వీడియో పూర్తి వీడియో చూడండి, పూర్తిగా చూడండి, మిస్ చేయొద్దండి. చాలా అద్భుతంగా వండర్ఫుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, రాగానే మనకు ఇక్కడ ఒక స్టోన్ లభించింది. చాలా అద్భుతంగా ఉంది కదా. పూర్తిగా చూడండి, ఎంతో క్లియర్ క్రిస్టల్ అది. దాన్ని నీట్గా వాటర్తో స్ప్రే చేసి క్లియర్ చేసి చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక క్లియర్ క్రిస్టల్ మాత్రమే, ఎటువంటి ముడి వజ్రం కానీ విలువైన రాయి కాదు. ఇది మీరు గుర్తించాలి. ఈ క్రిస్టల్ పైభాగమంతయు రాయి పొరలు కప్పబడి ఉన్నాయి. అలాగా ఎర్రగా లైట్ బ్రౌన్ కలర్లో, డార్క్ బ్రౌన్ కలర్లో రాయి యొక్క పొరలు కప్పబడి ఉందన్నమాట. ఇటువంటి రాళ్ళు మనం వెతికి ఎంతో కష్టపడి ప్రయాసపడి శ్రమపడి మనం కలెక్ట్ చేసిన ఇటువంటి రాళ్లకు విలువ ఉండదు. ఇది మీరు గుర్తించాలి. ఇటువంటి రాళ్ళు మీరు ఇంటికి మోసుకెళ్ళినా కానీ వేటికి పనికిరాదు. ఇది జస్ట్ ఒక క్రిస్టల్ స్ఫటిక నిర్మాణం మాత్రమే. కాబట్టి ఇటువంటి రాళ్ళను మీరు స్కిప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుకు కొనసాగుదాం. ఈ ప్రదేశమే ఎందుకు చూస్ చేసుకున్నానంటే ఎక్కువగా ఇటువంటి క్రిస్టల్ రాళ్ళు, మెరిసే రాళ్ళు వర్షపు జలపాతానికి గుట్టలు గుట్టలుగా కొట్టుకొని వస్తాయన్నమాట. ఇటువంటి డౌన్ ఉండే ప్లేస్లో, అంటే దిగువ కొండపై నుంచి కిందికి దిగువ ఉన్న మార్గంలో ఇటువంటి రాళ్ళు గుంపుగా చేరి ఒక సమూహంగా ఏర్పడి ఉంటాయి. ఇటువంటి ప్రాంతంలో మనం వెంటనే వచ్చి ఎక్కువగా తవ్వకూడదు. జస్ట్ అలా అలా పైన ఈ రాళ్లను, కప్పబడి ఉన్న రాళ్లను మనము క్లియర్ చేస్తే చాలు. కొన్ని రాళ్ళు మెరుస్తూ కనిపిస్తాయి లైట్గా. వాటి మీద మనం స్ప్రే, వాటర్ స్ప్రే నీళ్ళతో పిచికారీ చేస్తే అవి మెరుస్తాయి. అప్పుడు మనకు బాగా కనిపిస్తాయి అన్నమాట. వెంటనే మీరు రాగానే ఎక్కువగా తవ్వేయద్దండి. తవ్వితే ఎటువంటి స్టోన్స్ అయితే లభించవు. రాళ్ళ మీద రాళ్ళు, మట్టి మీద మట్టి పడేసి ఆ స్టోన్స్ అనేటివి బూడిపోతాయి. కొన్ని మటుకు పై భాగాన్నే మనకు మెరుస్తూ కనిపిస్తాయి. అవి అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తాయి అలాంటి ముడి వజ్రాలు. కాబట్టి అదృష్టం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. చూడండి, ఇక్కడైతే నాకు ఒకటి మెరుస్తూ రాయి కప్పబడి కనిపించింది. వాటర్ స్ప్రే గానే చేయగానే ఎంత అందంగా మెరుస్తుందో చూడండి. అద్భుతమైన స్టోన్ అన్నమాట. ఇలాంటి రాళ్ళు చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి, అరుదైన రాళ్ళు. పైన నున్నగా కోడిగుడ్డు ఆకారంతో ఎంతో అందంగా ఆ క్రిస్టల్ స్వభావం చూడండి. క్లియర్గా వాటర్తో స్ప్రే చేసి మీకు చూపిస్తున్నాను. అసలు మట్టి కూడా అంటుకోలేదన్నమాట ఆ రాయికైతే. రాళ్ళ మధ్యలో చిక్కుకపోయి ఉంది. ఇప్పుడు ఆ స్టోన్ని మనం కలెక్ట్ చేసుకుందాం. చాలా రేర్గా దొరుకుతుంటాయి. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇటువంటి స్టోన్ లభించినందుకు. మీరు కూడా చూడండి, ఇలాంటి రాళ్ళు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. పైన ఎటువంటి క్రాక్ లేకోకుండా, పగుళ్ళు లేకోకుండా ఎంతో నీట్గా ఉంది ఆ స్టోన్. చూస్తున్నారు కదా.
మరి పారదర్శకంగా అద్దం స్వభావంతో, జారుడు స్వభావంతో ఆ రాయి యొక్క పైన ఉన్న భాగం, క్రిస్టల్ భాగంలో ఎదురుగా నా కెమెరా మరియు నా ముఖం కూడా అద్దంలాగా కనిపిస్తూ ఉంది. చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి ఇలాంటి స్టోన్స్ అయితే. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. చూడండి, ఎంతో షైనింగ్గా ఉంది. Wonderful stone. ఇప్పుడు నేను మీకు ఈ రాయిని క్లియర్గా నీట్గా కడిగి చూపిస్తాను. నాకు ఈ రాయి పైన కొన్ని గుర్తులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాటిని ఇప్పుడు మీకు జూమ్ చేసి క్లియర్గా చూపిస్తాను. మెయిన్ వచ్చి diamond ఆకారపు గుర్తులు, త్రిభుజాకారపు గుర్తులు. చూడండి చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ మార్క్ వేసాను త్రిభుజాకారంలో. అలాంటి గుర్తులే అనమాట మెయిన్ ముడి వజ్రాలకి మనకు గమనించాల్సిండేది. ఖచ్చితంగా ఇటువంటి త్రిభుజాకారపు గుర్తులు అయితే ముడి వజ్రాల పైన ఉంటాయి. చాలా అద్భుతమైన స్టోన్ కదా ఫ్రెండ్స్. మన జేసీఆర్ వండర్స్లో, జేసీఆర్ అద్భుతాలలో ఇది ఒక అద్భుతమైన స్టోన్. ఖచ్చితంగా ఈ స్టోన్కి ఒక లైక్ చేయండి. నా ప్రయాసానికి, నా కష్టానికి, ఫలితానికి మీరందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అద్భుతమైన వీడియోలతో తిరిగి వస్తాను. మీ J C R wonders. Thank you so much.